మనోజ్ ప్రభావతి దగ్గరికి వచ్చి పాపం పండింది అంటే ఏమో అనుకున్నాను, ఆ దేవుడు చూస్తున్నాడు, నిజంగానే చూస్తున్నాడు, ఇప్పుడు చూడు నాకు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ వాళ్ళ అమ్మకు చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఇప్పుడు ఏం చేద్దాం రా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ మాత్రం అదిగో ఆ నిమ్మకాయలు తీసుకొని వెళ్ళి ఎక్కడో ఒక్కడ దూరంగా పాతి పెట్టేద్దాం, లేదంటే మనకు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే దేవుడి గుడిలో ఉన్న ఆ నిమ్మకాయలు తీసుకొని బయటకు వెళ్తూ ఉంటారు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైట్లు వేసి వాళ్ళందరినీ వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి మనోజ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటిది ఇలా దొరికిపోయాంరా అని చెప్పేసి అయితే అంటూ ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం మనోజ్ దగ్గరికి వచ్చి మనిషి పుట్టుకు పుట్టావా ఏంట్రా నువ్వు అసలు, లేదా ఇలా నా భార్యలు నగలు అమ్ముకోవడానికి నీకు సిగ్గుగా అనిపించలేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా ప్రభావతి దగ్గరికి వెళ్ళి ఆ నగలు మీరే కదా మీ చేతులారా తనకి ఇచ్చింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతికి అయితే చాలా కోపం వచ్చేసి ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి అయితే తన మీదకి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సత్యం అయితే ఏయ్ నువ్వు కాసేపు నువ్వు పక్కకు వెళ్ళు అని చెప్పేసి అయితే సత్యం ప్రభావతిని పక్కకు తోసేస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యానికి అయితే చాలా కోపం వచ్చేసి రేయ్ ఆ నగలు నువ్వేనా తీసుకొని వెళ్ళింది, అమ్మి అమ్మేసింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే లేదు నాకేమీ తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఇంకా నిజం ఒప్పుకోవటం లేదు చూడు వీడు అని చెప్పేసి అయితే వాడిని మనోజ్ని కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సత్యం అయితే రేయ్ నువ్వు ఒక్క నిమిషం ఆగరా అని చెప్పేసి అయితే అంటూ మనోజ్ని పక్కకు తీసుకొని వెళ్ళి ఇకనైనా నిజం చెప్తావా లేదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే అవునవును నేనే తీసుకున్నాను మీనా నగలు, ఆ నగలు అమ్ముకున్నది కూడా నేనే అని చెప్పేసి అయితే అంటూ నిజం చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యంకైతే చాలా కోపం వచ్చేసి ఛీ నీకు సిగ్గుగా అనిపించటం లేదా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మనోజ్ని కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఆగండి ఆగండి అని చెప్పేసి అయితే సత్యంని ఆపుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సత్యంకి చాలా చిరాకు వచ్చేసి ఏయ్ ఇందులో నీ ప్రమేయం కూడా ఉందని నాకు అర్థమైంది అని చెప్పేసి అయితే ప్రభావతిని కసురుకుంటూ ఉంటాడు. If you like this video please.